ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఒక మరొక ఇంపార్టెంట్ కొటేషన్ లాంటిది. సో మనకున్న దాంట్లో మనము సంతృప్తి చెందాలా, మనకున్న దాంట్లో మనం సంతృప్తి చెందాలా. పక్కనోడు బాగుపడుతున్నాడని, పక్కనోడు ఫ్రిడ్జ్ కొన్నాడని, పక్కనోడు కారు కొన్నాడని, పక్కనోడు ఇల్లు కొన్నాడని, పక్కనోడు తొక్క తోలు ఎన్ని కొన్నాడని నువ్వు బాధపడొద్దు. నీకున్న దాంట్లో నువ్వు సంతృప్తి పడటం నేర్చుకో, చాలా హ్యాపీగా ఉంటుంది. నీకున్న దాంట్లో నువ్వు సంతృప్తి పడు. పక్కనోడు ఏదో చేశాడని నువ్వు ఏదో సామెత ఉన్నట్టు, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు పక్కనోడు ఏదో చేశాడని నువ్వు నీ భర్తను, నీ భార్యను, నీ పిల్లలను నువ్వు వేధించకు. నీకున్న స్తోమత కొద్దే నీ ఇంట్లో జరుగుతుంది. నీకున్న దాంట్లోనూ నువ్వు సంతృప్తి చెందుతావు. కానీ పక్కనోడు ఏదేదో చేశాడని చేయొద్దు. భగవంతుడు నీకు ఒక మళ్ళా ఒక అవకాశం ఇస్తాడు, ఒక టైం ఇస్తాడు. కానీ పక్కనోడి మీద పడి అసూయపడి ద్వేషంతో వాడి మీద పడి చచ్చిపోవాకు. నీకున్న దాంట్లో సంతృప్తి చెందు. పక్కనోడిది నీకు అనవసరం. నీకున్న దాంట్లో సంతృప్తిగా మెలుగు, సంతృప్తిగా ఉండి హ్యాపీగా హ్యాపీగా ఉండు. ఆ సంతృప్తి పడటం నేర్చుకో.